హాయ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నైట్ అండి అన్నం పెట్టాను. అది ఏం చేశానంటే నాకు తెలియకుండానే మెత్త పెట్టేశాను అనమాట మొత్తం. అసలు అది ఎలా మెత్తబడిపోయిందో నాకు కూడా తెలియదు, అలా మెత్తబడిపోయింది. అంటే నేను కొద్దిగా అశ్రద్ధగా ఉన్నాను అనమాట, ఏదో పరధ్యానంలో నైట్. అంతేనండి, అసలు ఈ అన్నం ఏం చేయాలో అర్థం కాలేదు. మార్నింగ్ ఒక ఐడియా వచ్చింది, అసలు మనం జంతికలు చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా వచ్చి దీంట్లోని పెద్దగా ఏమీ లేదండి, జీలకర్ర, కొద్దిగా పచ్చిమిరకాయల పేస్టు, లైట్ కారం, సరిపడా ఉప్పు వేసేసానండి. కలిపి మరొకసారి వాటర్ వేసి కొద్దిగా మెత్తబెట్టేసాను. ఆల్రెడీ మెత్తగున్నానండి. వాటిని జంతికలు చేస్తే ఎలా ఉంటుందని జంతికలు గిద్దతో ట్రై చేస్తున్నానండి. అసలు జంతుకు వచ్చిద్దా లేదా ప్రయోగం చేస్తున్నానండి. అబ్బో, జంతుకు రాకపోయినా పర్వాలేదు కానండి, మురుగుల్లాగా మాత్రం బాగానే పడుతున్నాయండి. పోయినండి, అది బాగా మెత్తగా అయిపోయింది. ఏం చేయాలో తెలియలేదు. ఆ మెత్తబడిన అన్నం పక్కన పెట్టేసి మళ్ళీ రైస్ వండాల్సి వచ్చింది. అంటే బాగా మెత్తబడిపోయిందండి, కొద్దిగా కూడా కాదు. అందుకని ఈ అన్నాన్ని మార్నింగ్ మనసుకి పడేయాలనిపించలేదండి. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కదండి, అందుకని నాకు పడేయాలనిపించలే. అందుకే కొత్తగా ఏదైనా ప్రయోగం చేసేద్దాం దీంతో అనిపించింది. మనం అన్నంతో చాలా వడియాలు వీడియోల్లో చూస్తూనే ఉన్నాం యూట్యూబ్లోని, సరే మనం కూడా ఇలా ట్రై చేద్దాం అనిపించింది. మొత్తానికి ఏదైతేనే వేస్ట్ అయితే అవ్వలేదు. ఇవి పిల్లలు చక్కగా స్నాక్స్ కింద తినడానికి బాగుంటాయి, మనకి ఏ చారన్నంలో కూడా వేపుకుంటానికి కూడా బాగుంటాయి. ఇలాగా పెట్టుకోవచ్చండి, లేదంటే చేత్తో కూడా పెట్టుకోవచ్చు. ఏంటంటే నేను ట్రై చేస్తున్నా, అసలు జంతికలు అవుతాయా లేవా, వస్తాయా లేవని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా. ఏదైనా చేస్తేనే కదండి తెలిసేది, చేయకపోతే మనకి ఏది రాదు. ఈ రకంగా అన్నాన్ని మాత్రం వేస్ట్ చేయకుండా ఇలా ప్రిపరేషన్లో పెట్టానండి. జంతుకు అయితే జంతుకు షేప్ అయితే రావట్లేదండోయ్, ఎంత కష్టపడినా రావట్లేదు. కొన్ని ఇలా వేసి కొన్ని చేత్తో పెట్టేస్తానండి వడియాల కింద. ఇలా అన్నం మాత్రం మనకు వేస్ట్ అయితే మాత్రం అండి, ఇలా మెత్తబడిపోయి పడేయడం కన్నా, చాలామంది అన్నం పడేస్తుంటారు, వదిలేస్తుంటారు, దానికన్నా మనం ఇలా చేయడం వల్ల బాగుంటాయండి. ఎందుకంటే మనం యాక్చువల్లీ వడియాలు చేసేదే రైస్తో, అలాంటప్పుడు ఆ వరిపిండితోనే కదా ఈ రైస్ అనేది మిక్స్ అయిపోతేనే కదా వరిపిండి అవుతుంది. మనం ఇలా చేసుకోవడం వల్ల చాలా బెస్ట్ అండి నాకు తెలిసి. రోజులు చాలా మారిపోయినాయండి. ఈ రోజుల్లో అసలు మానవత్వం అనేది మనుషుల్లో బాగా చచ్చిపోయిందేమో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఎందుకబ్బా ఇలా తయారవుతున్నారు మనుషులు అనిపిస్తుంది. మనుషుల్లోని ఈర్ష్య గుణాలు అంటే మనుషులకి ఒక రూపాయి పెరగగానే మనుషుల్లోని ఎందుకండి ఇంత తేడా వచ్చేస్తుంది.
ఇలా చేయడం వల్ల సాధించేది ఏమి ఉండదండి. ఇప్పుడు లైఫ్ అన్నాక మనకి అప్ అండ్ డౌన్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే లైఫ్ ఎప్పుడు ఎవరికి సాఫీగా సాగదు. మీకు ఎవరికైనా సాగిందా చెప్పండి. చెప్తే నాకు ఈనాటి వరకు కూడా ఏ బాధలు లేవండి అనేవాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి దయచేసి. ఎందుకంటే లైఫ్ అంటే ఎవరికి వడ్డిచ్చిన విస్తర కాదండి. సమస్యలు వస్తుంటాయి పోతుంటాయి. కానీ మనకు కష్టం వచ్చినప్పుడు కూడా మనతో ఎప్పటిలాగానే మనకి ఏది సాయం చేయవసరం లేదండి. ఒక పూట అన్నం పెడితే చాలు అంటారు, అది కూడా పెట్టవసరం లేదు. కనీసం మనుషుల్లాగా మాట్లాడుతూ ఉంటే చాలు. ఎప్పటిలాగా మనుషుల దగ్గర డబ్బున్నప్పుడు ఒకలాగా, మనుషులు డబ్బు లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తూ ఉంటే ఎలా ఉంటుందంటే అది మనిషికి చాలా బాధగా అనిపిస్తుంది ఎవరికైనా. ఇలాంటి పరిస్థితులు చూస్తున్నానండి రోజువారీ రెగ్యులర్ జీవితంలోని. అందరూ ఏదో ఒక రోజు అనుభవించినవి ఇవన్నీ. కానీ మనిషి దగ్గర రూపాయి ఉన్నా లేకపోయినా మనిషి ఎప్పుడు ఒకేలాగా ఉంటే బెస్ట్ అండి. ఎందుకంటే ఏ టైం ఎవరిని ఎగరేస్తుందో, ఎవరిని కిందకి దించేస్తుందో లైఫ్ అనేది యాక్చువల్లీ ఎవరికి తెలియదండి. ఏ టైం ఏదో ఒక టైంలోనండి మనిషి చెప్పలేము. ఉన్నట్టుండి సడన్గా కోటీశ్వరుడు అయిపోయినా చెప్పలేము, ఉన్నట్టుండి బికారిగా మారిపోయినా చెప్పలేము. అదే అసలు అదే అనిపిస్తుంది, ఏంటబ్బా లైఫ్ సడన్గా ఎంత చేంజ్ వచ్చేస్తుందని. అక్కడ వరకు ఎందుకండి, మనకి మహాకుంభమేళలో మోనాలిసా చూసారా, పూసలు అమ్ముద్ది అమ్మాయి పాపం. ఆ పాప పూసలు అమ్ముకుంటూ జీవనోపాధి చేస్తుంటారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ వృత్తిది. కానీ ఆమెకి ఈరోజు ఒక హీరోయిన్ ఛాన్సు, ఒక సెలబ్రిటీ అసలు అనుకుందా అమ్మాయి? ఎవరైనా అనుకున్నారా? ఎవరు అనుకోలేరు. అంటే అది ఏదో ఒక చిన్నప్పుడు పద్యాలు చదివేదాన్నండి, టెంకాయలోకి వాటర్ ఎలా వస్తుందో సిరండ అలా వస్తుందండి. టెంకాయ చూసారా ఆవిరైపోతుంటుంది ఎండు కొబ్బరిలాగా, అలాగా సిరి కూడా మాయమైపోతుందంట. సిరిత వచ్చిన వచ్చినని చిన్నప్పుడు ఒక మంచి పద్యం చదివామండి. కరిమింగిన వెలగ పండు అని ఒక పద్యం చదివాం, గుర్తుందండి. మళ్ళీ అవన్నీ గుర్తు చేసుకోవాలండి. ఎప్పుడైనానండి మనకి ఎవరైనా అపకారం చేసినా మనం ఉపకారమే చేయాలండి. ఎందుకంటారా, మనం చేసే పాపపుణ్యాలు అనేవి ఎక్కడో అనుభవించమండి, ఈ భూమి మీదే మనం అనుభవిస్తూ ఉంటాం. ఎవరో అంటుంటారు పైలోకంలో శిక్షలు ఉంటాయి, పైలోకంలో ఇవి ఉంటాయి, పైలోకంలో అవి ఉంటాయి. ఏమీ ఉండవండి. మనం చేసినవన్నీ మనకే లైఫ్లో యాజ్ టీజ్గా రిపీట్ అవుతాయి. ఎందుకు రిపీట్ అవుతాయి అది కూడా చెప్తానండి. మనం ఈ మిస్టేక్ చేసామనేది మనకు లైఫ్లో చనిపోయేలోపు తెలియాలంటేనంటండి, మనిషికి వాళ్ళు చేసిన తప్పు డెఫినెట్గానండి అది మనకి అదే లైఫ్ అంటే మనం ఎవరినైనా తక్కువగా చూసినా, అవమానించినా, బాధ పెట్టినా అదే మాట అదే పద్ధతి మనకి రిపీట్ అయిపోద్దంట. అప్పుడు మనకు గుర్తొస్తుందంట, ఒకప్పుడు ఈ మనిషిని మనం ఇలా చేసాం ఒక మనిషిని, అది మనకి ఈరోజు రిపీట్ అయింది అంటే ఆ రోజు ఆ మనుషులు అంత బాధపడి ఉంటారు.
అనిపిస్తుంది అంట మనసుకి. అందుకేనండి మనం వేసే అడుగైనా సరే, ఆడే మాట అయినా సరే నోరు జారకూడదు, ఎప్పుడైనా జారకూడదు. ఏ క్షణం మనిషి జీవితం ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేము. అందుకేనండి దొంగలు దోచుకుపోరు దొరలు ఎత్తుకుపోరు అనే పద్యం కూడా మనం చదువుకున్నాం. చదువు అనేది మనిషికి చాలా నీడండి ఈ రోజుల్లోనూ. ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. పిల్లల్ని మనం చదివించుకోవాలి. ఎంత కష్టమైనా సరే, అది ఏ స్కూల్ అయినా అది మన ఇష్టం, ఏదైనా కండి చదివించుకుంటే, చదువు అనేది ఉంటే ఎక్కడో చోట ఏదో రకంగా నేను మనిషి బతికే అవకాశం ఉంటుందండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇలాగ లోకంలో సమాజంలో ఇన్ని జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అదే నేను అనుకుంటాను, ఎందుకు మనుషులు ఇలా మారిపోతుంటారా ఏంటా, ఈ మానవ జీవనం ఇంతేనా అనిపిస్తుంది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఆలోచనలు కూడా వస్తాయి. ఏంటి మనిషి చనిపోయేకాడికి పుట్టడం ఎందుకబ్బా, కాపాడుకోడికి చిన్న జీవితానికి మనిషి పుట్టడం ఎందుకు 60 సంవత్సరాలు, ఇందులోని మనకు జీవితం తెలిసేసరికి 30 ఏళ్ళు పట్టేస్తాం. ఓ మా అంతా తెలుసుకునేసరికి వృద్ధాప్యం వచ్చేస్తుంది. ఎప్పుడు కూర్చున్న మనిషి కూర్చున్నట్టు పోతాడో, వెళ్ళిన మనిషి వెళ్ళినట్టు పోతాడో, ఏ రోడ్డు ప్రమాదంలో పోతాడో, ఏ క్షణం మనకు ఎలాగుంటుంది అనేది కూడా మన జీవనంలో తెలియదు. ఈ పాటికి పుట్టడం ఎందుకు, పెరగడం ఎందుకు, చావడం ఎందుకు అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ మనకి కాలం అనేది నడవాలి, అది ప్రకృతి ధర్మం కాబట్టి ప్రకృతి తన పనులు తను చేసుకుంటూ పోతుంది, మన పనులు మనం చేసుకుంటూ పోవాలి. మొత్తానికి అయితే ఏదో రకంగానండి అన్నం అయితే వేస్ట్ చేయలేదు, చక్కగా వడియాల్లా చేసేసాను. ఎండిపోతే చక్కగా వచ్చేస్తాయి. యాక్చువల్లీ ఇదివరకు ఎండిపోయిన ఆ అన్నం మిగిలిపోతే దాన్ని ఎప్పుడు పడేసేదాన్ని కాదండి, పైన ఎండబెట్టేసేసి మురుముల్లాగా వేపేసేసేదాన్ని. ఎందుకంటే పిల్లలకి ఏమైనా స్నాక్స్ మిక్చర్ చేసినప్పుడు వాటిల్లో ఈ ఏపినవి కూడా కలిపేసి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ, ఇవన్నీ శనగ ఏపిన శనగపప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తానికి వేసేసాను. వడియాలు కూడా త్వరలో పట్టాలండి, దానికి కూడా టైం చూసుకుని. ఇదంటే అసలు అనుకోకుండా పెట్టేస్తున్నాను ఇలా. ఏదైతే ఒక పని టైంలో అయిపోయిందనమాట నాకు. ఈ రకంగా అయితే అన్నంతో వడియాలు అయితే చేసేసానండి. ఏదైతేనండి మొత్తానికి వడియాలు అయితే పెట్టేస్తున్నాను నేను. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఏంటి ఉసిరి ముక్కలు కూడా ఎండేసేసాను. అవి ఉసిరి అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి మనకి. ఎందుకంటే ఉసిరికాయ పచ్చడే పట్టుకోవాలని నీడైతే లేదు. వాటిని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మనము కొద్దిగా ఉప్పు కలిపి ఎండలో 4 రోజులు ఎండేసేసామనుకోండి, అవి చక్కగా మురుముల్లా తయారైపోతాయి. ఒక గాజు సీసాలో పెట్టేసుకుని ఒక డబ్బాలోనే పెట్టేసుకుంటే రోజుకు ఒక ముక్క చొప్పున తింటే ఆయుర్వృద్ధి, ఆరోగ్య వృద్ధి అన్నీ కలుగుతాయండి. ఉసిరి అంత మేలు చేస్తుంది మనకి. నేనైతే ఉసిరికాయలను కూడా యాక్చువల్లీ ఇదిగోండి ఈ రకంగా ఎండబెట్టేసాను మురుముల రూపంలోని.
ఇవేంటనుకుంటున్నారా? చల్లమిరపకాయలండి. ఇంట్లో యాక్చువల్లీ నాకైతే మిర్చి మిగిలిపోతుంటుంటుంది, ఒక్కోసారి పెరుగది వేస్ట్గా పులిసిపోతుంటుంది. అదేమి మనం తినలేం కదండి, అది వేసుకోబుద్ది కాదు మనకు రైస్లోకి. సో అందుకని నేనేం చేస్తుంటానంటే ఆ మిగిలిపోయిన దాంట్లో పచ్చిమిరకాయలు ఉంటే కోసేసేసి కొద్దిగా ఉప్పు నిమ్మకాయ పిండేసేసి వాటిని ఎప్పటికప్పుడు కొద్ది కొద్ది కొద్దిగా ఎండబెట్టేస్తే అవి అన్నీ అయిపోతుంటాయి కదండి. అలా చేసేస్తుంటా వేస్ట్ చేయకుండా. ఏదైతే వేస్ట్ చేయకూడదు అనేది నా లెక్కండి. అలా అని పనికి మళ్ళీ అన్నిటినీ కాదండి, ఇది పనికి వచ్చుద్ది, మనకు ఉపయోగపడుద్ది, ఇది చేస్తే వేస్ట్ చేయకుండా యూజ్ అయితే మంచిది అనుకున్నవే చేస్తానండి. అది ఎందుకు పనికిరాని అయితే పడేయడం తప్ప మనం కూడా ఏమీ చేయలేమండి. మనకి యూజ్ అవుద్ది అనుకుంటేనే పర్వాలేదు అనుకుంటేనే చేయాలండి, లేదంటే మాత్రం బాగా వేస్ట్ అయిపోయి మాత్రం వేస్ట్గా పడేయడమే బెస్ట్. ఓకేనండి, నాకైతే వడియాలు పట్టడం కూడా అయిపోయింది friends. Okay, thanks for watching my video. ఇంకా నాకు చాలా పనులు ఉన్నాయి. Bye bye.